సరే సరేరా, ఓకే ఓకే. ఒక్క నిమిషం ఆగు. సంతు,
ఆ,
ఏంటిది ఇది? అసలు ఏం చేస్తున్నావే?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
కనిపిస్తలేదా అండి? ముగ్గు ప్రాక్టీస్ చేస్తున్నా.
ముగ్గే కానీ ఇవి ఏంటి ఇవి?
ఈ పామండి.
పాము ముగ్గేసుకోవడం ఏంది?
రేపు నాగుల చవితి కదండి, ఇంటి ముందట వేయాలి కదా ముగ్గు, అందుకే ఫస్ట్ ఇంట్లో అట్లా ప్రాక్టీస్ చేస్తున్నా.
ఆ, ఆ.
అట్లుంటది మనతోని.
మరి గివేందే?
ఇది పెద్ద పాము, ఈ వాటి పిల్లలండి చిన్న పాములు 4 5 ఉన్నాయి చిన్న పాములు.
ఆ, ఐదు పిల్లలు పుట్టినాయా?
ఆ
అయితే ఇప్పుడు వీటిని ఏం చేస్తాం మనం?
రేపు నాగుల చవితి కదండి, అందుకే ఈ ముగ్గు అక్కడ వేస్తా.
ఆ, వాకిట్ల నాగుపాము ముగ్గు.
ఆ, ఆ, పాము ముగ్గేస్తా.
అంటే ఇది ఇంటి ముందట ముగ్గేసుకొని దీనికే పూజ చేసి పాలు పోస్తాం అన్నమాట. సరే అయితే కానీ మన కాలనీలో కూడా అందరికీ వాట్సాప్లో పెడతా.